హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియో చిన్నారుట్ల దగ్గర నుంచి సున్నిపెంట వరకు అయితే ఈ వీడియో కొనసాగుతుంది. చూద్దాము ప్రతిమ మాటల్లో.
నల్లమల అడవి మొత్తం పచ్చగా మ్యాట్ వేసినట్లయితే ఉంది. టైం అయితే రెండు అయింది. ఇంకొక అరగంటలో అయితే మనం వెళ్తాము శ్రీశైలం. కానీ డ్యామ్ దగ్గరికి వెళ్తామండి, శ్రీశైలం అయితే వెళ్ళము. దట్టమైన అడవి అంటారు కదా, అలా ఉందండి.
ఫస్ట్ ఇక్కడ టర్నింగ్స్ దగ్గర చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అదిగోండి టర్నింగ్ చూడండి ఇక్కడ
కొంచెం సేపు వెయిట్ చేసి అయినా సరే మనం నిదానంగా వెళ్ళటం మంచిది. లాంగ్ వెహికల్స్ బస్సులు ఏదైతే వస్తున్నాయో, బస్సు అమ్మటి బస్సు రెండు బస్సులు ఒకసారి వస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో మన వెహికల్ ఆపుకొని దిగటం మంచిది. రోడ్డు కొంత క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో పక్కన ఇంకో బస్సు కూడా వస్తుంది, మూడో బస్సు. అవి వచ్చేవి పూర్తిగా పైకి వచ్చిందా కూడా మనకు కనపడవు కంటికి. అందువల్ల మనం చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఘాటు ఎక్కేదైనా దిగేదైనా ఈ శ్రీశైలం రోడ్లో ఎక్కేది దిగేది చదరంగా వెళ్ళేది అన్ని రకాలు ఉంటాయి కాబట్టి మన సేఫ్టీ మనం జాగ్రత్తగా చూసుకొని అయితే డ్రైవ్ చేసుకోవాలి. మూడు బస్సులు వచ్చినాయి వరుసనే. అది బాగా ఇరుకు టర్నింగ్. అలాంటి సందర్భంలో మనం అంతన చూసుకోకుండా కిందకి దిగితే మనం అక్కడ ఇరుక్కుపోతాము. టర్నింగ్ రావడానికి ముందే చూసుకొని వెహికల్ స్లో చేసుకొని సైడ్ తీసుకొని ఆపుకోవటం మంచిది. ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. ముందు ట్రైలర్ ట్రాలీ లారీ మీద ఒక ప్రొక్లైన్ ప్రొక్లైన్ అయితే వెళ్తుంది.
జేసీబీ.
ట్రాక్ ప్రొక్లైన్, టాటా హిటాచి ప్రొక్లైన్ అది. అది కొంచెం వెళ్ళటానికి బాగా స్పీడ్గా వెళ్ళలేకపోతుంది. అందువల్ల వెహికల్స్ ఆగాల్సి వస్తున్నాయి. లేదంటే ఇట్లాంటి కార్లు అయితే ఆగాల్సిన పని లేదు. ఏదైనా పెద్ద వెహికల్స్ బస్సులు లాంటివి వచ్చినప్పుడు అక్కడ క్రాస్ అవడానికి కొంచెం టైం పడుతుంది. అందువల్ల దగ్గరకు వచ్చాము, ఇప్పుడు క్రాస్ చేసేద్దాము. ఇప్పటి వరకు మనం క్రాస్ చేయకుండా మనం కొంచెం దారి వెంట ఆగుతూ చూసుకుంటూ వస్తున్నాము. ఓ చాలా ప్రమాదకరమైన మలుపు. దిగేటప్పుడు బాగా డౌన్ ఉంటుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా వెహికల్ అంతనా లోయలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ప్రమాదాలు అయితే చాలాసార్లు అయితే జరిగినాయి. ఇంకొకటి కూడా దీనికి ఒక పేరైతే ఉంది, దయ్యాల మలుపు అంటారు. ఇక్కడ ఇక్కడ ఏదో ఒక నెగిటివ్ శక్తి అయితే ఉందంటారు. ఆ నెగిటివ్ శక్తి అనేది ఎంతో కొంత ప్రాణాపాయ స్థితికి తీసుకెళ్లే విధంగా, వెహికల్కి ప్రమాదాలు జరిగే విధంగా చేస్తూ ఉంటుందంటారు. అయితే చాలామంది అయితే నమ్ముతుంటారు. నేను అట్లాంటి నమ్మకాలు అయితే నమ్మను.
అంటే దేవుడు ఉన్నది ఎంత నిజమో అలాగే దైవశక్తి లాగే దుష్టశక్తి కూడా ఉంటుందంటారు. అది కొన్ని సందర్భాల్లో మనం నమ్మాల్సి వస్తుంది. ఏదైనా మనం జాగ్రత్తలో మనం వెహికల్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తే ఎలాంటి ప్రమాదాలు జరగవు. ఇలాంటివి అయితే డ్రైవింగ్ చేసే సమయంలో చాలా జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రమాదకరమైన మలుపు ఇంకొకటి కూడా ఉంటుంది, వెళ్ళే దారిలో చూద్దాము. కనిపిస్తుంది కదా, వెహికల్ పక్కనే చిన్నారుట్ల అనే ఊరు కూడా కనిపిస్తుంది. ఈ చిన్నారుట్ల ఊరు మొత్తం మీద కూడా అన్నీ ఒక ముప్పై నలభై ఇళ్ళు కూడా ఉండవు. కానీ ఇక్కడ వీళ్ళకి వసతులు అయితే గవర్నమెంట్ వారు కొంత వసతులు అయితే బాగానే కల్పించారని చెప్పుకోవచ్చు. ఈ చిన్న ఊరుకు కూడా ఒక స్కూల్ అయితే ఉంది, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అనేది కనిపిస్తుంది మనకు క్లియర్గా. అట్లాగే వారికి కావలసిన ఎమర్జెన్సీ సదుపాయాలు కూడా ఇక్కడైతే దాదాపు కల్పించారు. ఇట్లా గిరిజనులు ఎవరైతే ఉంటారో ఈ ఫారెస్ట్లో బతికే వాళ్ళు ట్రైబల్స్ అంటారు, వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ చాలా వరకు అయితే వసతులు అయితే కల్పిస్తూ ఉంది. కరెంటు సదుపాయం కావచ్చు, నీళ్ల సదుపాయం కావచ్చు, వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఇట్లా చాలా సదుపాయాలు అయితే కల్పించారు. పర్లేదు, ఇప్పుడు వరకు అయితే బాగా చేసుకుంటూ వచ్చారు. ముందు ముందు కూడా అంతకంటే ఎక్కువ వసతులు కల్పించి వాళ్ళను కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలనేది కోరుకుందాము. ఇలా ఘాట్ రోడ్డు వెంట ప్రయాణం చేసేటప్పుడు పక్కనే లోతైన లోయలు కనిపిస్తుంటాయి. పక్కన ఫారెస్ట్లో ఆవులు కూడా మేత మేస్తున్నాయి, చాలా వరకు అయితే కనిపిస్తున్నాయి. అవతల కొండ మీద అడవి ఆవులు అంటారు కదా, చాలా ఆవులు అయితే కనిపిస్తున్నాయి.
అక్కడ.
ఆవు అంటే తెల్ల రంగులో ఉన్న ప్రతి ఆవు కూడా మనకు ఎంత దూరం నుంచి అయినా కనిపిస్తుంటది. పచ్చదనంతో పాటు ఆవులకి పశువులకు సంబంధించి పశుగ్రాసం కూడా బోల్డ్ అంత ఉందని ఈ కొండల ఏరియాలో బాగా కనిపిస్తూ ఉంది, అర్థమవుతూ ఉంది. ఆ కొండలు అలాగే లోయలు ఇలాగే ఇలా పచ్చదనము, ఈ చల్లటి వాతావరణం చాలా బాగా అయితే ఉంది అద్భుతంగా. ఇలాంటి టర్నింగ్స్ దగ్గర చాలా జాగ్రత్తగా అయితే మనం వెహికల్స్ డ్రైవ్ చేసుకోవాలి. చాలా ప్రమాదకరమైన టర్నింగ్స్, పక్కనే లోతైన లోయ ఉంది, అసలు ఏమాత్రం వెహికల్ కంట్రోల్ తప్పినా కూడా లోయలోకి వెళ్ళిపోయింది. ఘాట్ రోడ్డు వెంట జర్నీ చేసేవాళ్ళైనా, ఏదైనా వెహికల్ పరంగా డ్రైవింగ్ చేసేవాళ్ళైనా, ఏదైనా వెహికల్కి ప్రాబ్లం వస్తే వెహికల్కి సంబంధించి మెకానిక్ కానీ, టోలు కట్టుకొని లాక్కొని వెళ్ళే వెహికల్ కానీ ఫలానా చోట మాకు అవైలబుల్ ఉంది, అందుబాటులో ఉందని చెప్పి చాలా చోట్ల అయితే ఆ మెకానిక్కి సంబంధించి టోల్ వెహికల్కి సంబంధించి నంబర్లు అయితే చాలా చోట్ల అయితే రాసింది. ఎక్కడైనా వెహికల్ ఆగిందంటే పక్కన చూసుకుంటే మనకి మెకానిక్ ద్వారా కానీ లేదంటే లాక్కెళ్ళే వెహికల్ కానీ మనకు అందుబాటులో అయితే ఉంటుంది. ఇలాంటి టర్నింగ్స్ దగ్గర కూడా ఎక్కువ డౌన్స్ ఉన్న దగ్గర కూడా మనం చాలా జాగ్రత్తగా ఈ అద్దంలో రూట్ చూసుకొని అయితే మనం టర్నింగ్స్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ముఖ్యంగా డౌన్ ప్రదేశాలు ఏదైతే ఉన్నాయో అప్పు ఎక్కేటప్పుడు పెద్దగా ప్రమాదాలు జరగవు, కానీ డౌన్ దిగేటప్పుడు మాత్రం బాగా డౌన్గా ఉందని చెప్పి క్లచ్ మూసి పట్టుకోవటం కానీ వెహికల్ డ్రైవింగ్ చేసేవారు, అలాగే ఎక్కువ స్పీడ్గా దిగటం కానీ లేదంటే ఇంజన్ ఆఫ్ చేయటం కానీ అలాంటి తప్పులు అయితే చేయకూడదు. ఇంజన్ ఎప్పుడు కూడా ఆన్లోనే ఉండాలి. వెహికల్ ఘాట్ రోడ్లో జర్నీ చేసేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఇచ్చిన పవర్ స్టీరింగ్ బళ్ళన్నీ కూడా ఇంజన్ ఆన్లోనే ఉంటే మాత్రమే స్టీరింగ్ అనేది కంట్రోల్ పనిచేస్తుంది. ఇంజన్ ఆఫ్ చేస్తే మాత్రం స్టీరింగ్ లాక్ అయిపోతుంది. అది చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇంజన్ ఒకవేళ ఆఫ్ అయిందంటే మనం వెంటనే తాళం ఆన్ చేసి పెట్టుకొని ఇంజన్ స్టార్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయాలి. లేదంటే మాత్రం అదుపు తప్పి ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ పక్కన రోడ్డు అంచుల్లో ముఖ్యంగా బాగా లోతైన ప్రదేశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ పక్కన మనకు కనిపిస్తుంది, ఇది ఇష్టకామేశ్వరి అమ్మవారికి వెళ్ళే దారి. ఇష్టకామేశ్వరి అమ్మవారికి వెళ్ళే దారి కేవలం కమాండర్ వెహికల్స్ మాత్రమే పంపిస్తుంటారు. విడిగా ప్రైవేట్ వెహికల్స్ని అయితే అలో చేయరు. కమాండర్ వెహికల్స్ని మనం శ్రీశైలం నుంచి బుక్ చేసుకొని అక్కడ నుంచి అయితే ఇటు జర్నీ చేయాల్సి ఉంటుంది. సుమారు ఇక్కడికి శ్రీశైలం నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు దాదాపు ఉండొచ్చు. కొంత అడవి మార్గంలో కూడా జర్నీ చేసేటప్పుడు కార్లు లాంటి వెహికల్స్ వెళ్ళటానికి ఇబ్బంది పడతాయి కాబట్టి కమాండర్ జీపులు లాంటివి మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి అలౌ చేస్తున్నారు. ముందు ముందు రోజుల్లో కూడా కార్లు లాంటి వెహికల్స్ కూడా పంపించే ఏర్పాటు జరగవచ్చు. అంతటి వసతులు ముందు ముందు రావాలని కోరుకుందాము. ఇష్టకామేశ్వరి అమ్మవారు అంటే మనం కోరుకున్నది ఖచ్చితంగా తీరుతుంది అనేది నమ్మకం అయితే ఉంటుంది. మనం ఇష్టంగా కోరుకుంటే అమ్మవారు ఖచ్చితంగా తీరుతుంది అంటారు. అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి నుదుటిని పట్టుకున్నప్పుడు మానవ శరీరం ఎలా అయితే ఉంటుందో అలాగుంటుంది అంటారు. అది దాదాపు చాలామంది టచ్ చేసి అయితే చూశారు. తాకినప్పుడు అమ్మవారి నుదుటి మీద బొట్టు పెట్టే ప్రదేశంలో మా మానవ శరీరం ఎలా ఉంటుందో అలాగుంటుంది అంటారు. అలాగే ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉన్న ప్రదేశానికి వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల అటవీ ప్రాంతం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మనం వచ్చిన ట్రిప్పులో ఇష్టకామేశ్వరి అమ్మవారికి వెళ్ళే మార్గం ఇప్పుడు మనకు అంత టైం ఉండకపోవచ్చు. మిగతా ప్రదేశాలను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ట్రిప్లో ఇష్టకామేశ్వరి అమ్మవారిని అయితే నేను చూపించలేను, మరొకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం వచ్చాం కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్లో కొంచెం నడవలేని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళటం అనేది కష్టము. మరొకసారి చూద్దాము ఇష్టకామేశ్వరి అమ్మవారిని నా వీడియో ద్వారా మరొకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. మిగతా ఏరియాలని నేను చాలా వరకు చూపించే ప్రయత్నం చేస్తాను. కొంత భాగం నేను మహాశివరాత్రికి, ఉగాదికి జర్నీ చేసినప్పుడు కొంత భాగం అయితే నేను శ్రీశైలంలో ఉన్న విధి విధానాలని, శివాజీ పార్క్ కావచ్చు, మహా ప్రధానమైన ఆలయానికి సంబంధించి కావచ్చు, మల్లమ్మ కన్నీరుకు సంబంధించి కావచ్చు, ప్రధాన గోశాల ఏదైతే ఉందో దానికి సంబంధించి కావచ్చు, అక్కడ కళాక్షేత్రము కళావేదిక ఏదైతే ఉందో అది కావచ్చు, పక్కన మఠాలకు సంబంధించి కావచ్చు, చాలా వీడియోస్ అయితే నేను చూపించాను. పార్కులకు సంబంధించి, అలాగే డ్యామ్ వ్యూకు సంబంధించి, నది పరివాహక ప్రాంతం గురించి కొంత దూరంగా అయితే చూపించాను.
ఇప్పుడు ఇంకొద్ది దగ్గరగా వెళ్ళి డ్యాము గేట్లు అయితే తీస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మూడు గేట్లు అయితే తీస్తున్నాయి. పది అడుగుల మేర ఎత్తి కొన్ని క్యూసెక్కులు నీరైతే కిందకి వదులుతున్నారు. నాగార్జున సాగర్ వరకు అయితే వాటర్ చేరినాయి. నాగార్జున సాగర్ కూడా కొంత నీటి మట్టం పెరిగిందని చెప్తూ వస్తున్నారు వార్తల పరంగా. చూద్దాము, శ్రీశైలం డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఒకప్పుడు జిల్లాలు విడిపోయినప్పుడు మన ప్రకాశం జిల్లా బోర్డర్ ఇంతవరకు ఉండేది, ఇక్కడ నుంచి కర్నూలు జిల్లాగా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు జిల్లాలు విడదీసిన తర్వాత కొంత నంద్యాల జిల్లాలో కలిసిపోయింది కాబట్టి ఇప్పుడు మన జిల్లా బోర్డర్ అయితే అది కాదు. కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత ఈ లైన్లో జిల్లా బోర్డర్ అనేది ఇంకా ఫలానా చోట అని చెప్పి ఇంకా చూపించలేదు. దారి ఉన్న వరకు అయితే మెయింటెనెన్స్ బాగానే చేసుకొస్తున్నారు. ఇంకా వెడల్పు చేస్తే బాగుండిద్దని నాకైతే అనిపిస్తుంది. ముందు ముందు వెహికల్స్ ట్రాఫిక్ అనేది పెరగటమే కానీ తగ్గటం అనేది ఉండదు కాబట్టి ఇంకా పెంచుకుంటూ వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం శిఖరం దగ్గరకైతే వచ్చేసాము. ఈ శిఖర దర్శనం అనేది పైన నందీశ్వరుడు ఎవరైతే ఉన్నారో నందీశ్వరుడు కొమ్ముల మధ్య నుంచి శ్రీశైల ప్రధాన ఆలయ శిఖరం ఏదైతే కనిపిస్తే మళ్ళీ పునర్జన్మ ఉండదనేది చెప్తూ ఉంటారు. అలాంటి శిఖరం దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతం మనం శిఖరం పైకి కూడా ఎక్కట్లేదు, నేరుగా సున్నిపెంట వైపు అయితే వెళ్దాము. ఇది శిఖరం పైకి ఆటోలు కొంత దూరం అయితే వెళ్తాయి, పూర్తిగా వెళ్ళవు. ఇది మనం తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ చెక్ పోస్ట్ టోల్ గేట్ ఏదైతే ఉందో ఇక్కడ మనం టోకెన్ అయితే మనకి అమౌంట్ కట్ అవుతుంది. ఇప్పుడు వెహికల్స్కి ఫాస్టాగ్ అనేది వచ్చింది కాబట్టి ఫాస్టాగ్ ద్వారా అమౌంట్ కట్ అవుతుంది, చాలా మంచి విషయం ఇది. ఈ చెక్ పోస్ట్కి సంబంధించి ఇటువైపు నైట్ టైము తొమ్మిది గంటలకైతే క్లోజ్ చేస్తారు. ఇది శిఖరం వైపు మెట్లు ఎక్కి వెళ్ళే మార్గం. ఇది మెట్ల మార్గం క్లియర్గా కనిపిస్తుంది, చాలా బాగుంది లొకేషన్ అంతా కూడా. టోల్గేట్ సమయాల గురించి మరొకసారి చెప్పుకోవాల్సిన విషయం ఇది. నైట్ తొమ్మిది గంటలకి ఇటు శ్రీశైలం నుంచి ఇటు మనం దోర్నాల వైపు వెళ్ళాలన్నా ఇక్కడ ఇప్పుడు ఏదైతే టోల్ గేట్ చూసామో ఈ టోల్ గేట్ దగ్గర ఖచ్చితంగా తొమ్మిది గంటలకు ఆపేస్తారు. ఉదయం ఆరు గంటలకు మాత్రమే వదులుతారు. అలాగే కింద దోర్నాలలో సేమ్ టైము నైట్ తొమ్మిది గంటలకు ఖచ్చితంగా గేట్ క్లోజ్ చేస్తారు. ఉదయం ఆరు గంటలకు మాత్రమే ఓపెన్ చేస్తారు. అది దాదాపు ప్రతి భక్తుడు, ప్రతి ప్యాసింజరు, ప్రతి డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఈ టైమింగ్స్ అనేది కరెక్ట్గా మనం వెళ్ళగలిగిన టైమింగ్ ప్రకారం ఇక్కడికి వచ్చి వెళ్ళగలిగితేనే రావాలి, లేదంటే మళ్ళీ అక్కడ దోర్నాల్లో అయితే అక్కడ నైట్ స్టే చేయడానికి చాలా వసతులు అయితే ఉన్నాయి. ఇక్కడికైతే వస్తే కనుక ఈ ఏరియా నుంచి మళ్ళీ మనం చాలా దూరము సున్నిపెంట వైపు కానీ, లేదంటే శ్రీశైలం ప్రధాన ఆలయానికి శ్రీశైలం విడిది ఏర్పాట్లు ఉన్న దగ్గరకు మాత్రం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నంది బొమ్మ అయితే చాలా బాగుంది. శ్రీశైల శిఖర దృశ్యం అని ఇక్కడ బోర్డు కూడా పెట్టుంది. పునర్జన్మ అనేది ఉండదని అంటారు. ఇప్పుడు మనకి ఎదురుగా బొమ్మ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళామంటే శ్రీశైలం సున్ సున్నిపెంట శ్రీశైలం డ్యామ్ ఏదైతే ఉందో డ్యామ్ వైపు అయితే వెళ్తాము. ఇప్పుడు మనం డ్యామ్ వైపు అయితే జర్నీ చేస్తున్నాము. డ్యామ్ దాటిన తర్వాత తెలంగాణ అయితే ఎంటర్ అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడ నుంచి సుమారు రెండు వందల పది కిలోమీటర్లు ఉన్నట్టుగా బోర్డు రూపంలో అయితే చూపిస్తూ ఉంది హైదరాబాద్కి. సుమారు ఇప్పుడు మేము నూట తొంభై కిలోమీటర్లు ఇప్పుడు నాగులుప్పలపాడు నుంచి మేము బయలుదేరిన దగ్గర నుంచి సుమారు నూట తొంభై కిలోమీటర్లు అయితే జర్నీ చేసాము. ఇటు హైదరాబాద్ వైపు నుంచి వచ్చే వాళ్ళకి కూడా దాదాపు అంతే దూరం అయితే ఉంటుంది. ఇటు ఒంగోలు నుంచి వచ్చే వాళ్ళకి కూడా అంతే దూరం ఉంటుంది. దోర్నాల వైపు నుంచి వచ్చే వెహికల్స్ ఏవైనా కావచ్చు, కర్నూలు ఆత్మకూరు ఘాట్ రోడ్ నుంచి వచ్చేవి కావచ్చు, దోర్నాల నుంచి ఇటు గుంటూరు వైపు నుంచి, మార్కాపురం వైపు నుంచి, ఇతర దూరాల నుంచి వచ్చే ఆర్టీసీకి సంబంధించిన డిపో బస్సులు ఏవైనా కూడా అన్నీ ఇటు సున్నిపెంట వైపు నుంచి అయితే వచ్చి మళ్ళీ తిరిగి శ్రీశైలం వైపు అయితే వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు దారి వెంట వచ్చేటప్పుడు ఏవైతే చింతల, తుమ్మలబయలు, చిన్నారుట్ల గ్రామాలు ఏవైతే ఉన్నాయో, అలాగే ఈ సున్నిపెంట గ్రామం కొంత మెయిన్ రోడ్లో కాకుండా కొంచెం లోపలికి ఉన్నా సరే ఇది ఒక ప్రధానమైన సున్నిపెంట అనేది ఒక ప్రధానమైన బస్ డిపోగా, బస్ స్టాండ్గా గుర్తించి ప్రతి ఆర్టీసీ బస్సు వచ్చేటప్పుడు కావచ్చు, వెళ్ళేటప్పుడు కావచ్చు, రెండుసార్లు కూడా సున్నిపెంటనైతే బస్ స్టాప్కి వచ్చి ప్యాసింజర్లు దిగేవాళ్ళు ఉన్నా ఎక్కేవాళ్ళు ఉన్నా ఖచ్చితంగా ఇటువైపు అయితే వస్తుంది. ఇటువైపు వెళ్ళాలనుకున్న వారికి ఇది ఒక మంచి వసతి అయితే ఉంది. ఇటు తెలంగాణ వైపు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా సున్నిపెంట బస్ స్టాండ్ దగ్గర దిగి ఇటు నుంచి వచ్చే తెలంగాణ బస్సులు వెహికల్స్ అన్నీ ఇటువైపు వెళ్తుంటాయి కాబట్టి ఇది ఒక మంచి సదుపాయం అని చెప్పుకోవచ్చు.